BVM Andhrapradesh రోజువారీ కథనాలు మరియు సామాజిక మాధ్యమాల విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు చూస్తే ఏదైతే దక్షిణ భారతదేశం మొత్తం డీలిమిటేషన్ అనే దానిపైన పోరాటం అయితే చేస్తుంది. అసలు ఈ డీలిమిటేషన్ అంటే ఏంటి, దీనివల్ల మన దక్షిణ భారతదేశానికి కలిగే నష్టం ఏంటి, మరి ఇదే క్రమంలో అన్ని రాష్ట్రాల్లో పోరాటం చేస్తుంటే కూడా మన ఆంధ్ర రాష్ట్రం మాత్రం సైలెంట్గా ఉంది, దానికి గల కారణాలు ఏంటి తెలుసుకుందాం. సో దీనికి సంబంధించి the wire Telugu అనే వాళ్ళు చాలా క్లుప్తంగా అయితే చెప్పారు. సో దాన్ని చదివి దాన్ని విశ్లేషణ చేసే కార్యక్రమం అయితే చేస్తాం. అసలు ఈ డీలిమిటేషన్ అంటే ఏంటి, దీనివల్ల కలిగే నష్టాలు ఏ విధంగా ఉంటుందో చూద్దాం. ఏదైతే దక్షిణ భారతదేశం రాష్ట్రాలు ఉన్నాయో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, కేరళ. సో దీనికి సంబంధించి చూద్దాం ఒకసారి ఏంటి అని చెప్పి. చూడండి, లోక్సభ స్థానాలను జనాభా ఆధారంగా పునర్విభజన చేసే పరిమితీకరణ డీలిమిటేషన్ ప్రక్రియ వివాదాస్పదంగా మారింది. 2026 తర్వాత మొదలయ్యే ప్రక్రియను దక్షిణాది రాష్ట్రాలు వ్యతిరేకిస్తుండగా బీజేపీ మాత్రం బలమైన మద్దతిస్తుంది. తమిళనాడు, కేరళ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాలు జనాభా నియంత్రణలో విజయం సాధించినందుకు శిక్షగా దీన్ని చూస్తున్నాయి. ఈ వ్యతిరేకతకు కారణం ఏంటి? బీజేపీ ఎందుకు సమర్థిస్తుంది? 2000 సంవత్సరం నుంచి దక్షిణ రాష్ట్రాలు జనాభాను ఎలా నియంత్రించాయి? ఉత్తర రాష్ట్రాలు ఎందుకు విఫలమయ్యాయి? జనాభా నియంత్రణ అవగాహన కార్యక్రమాలు, రాజ్యాంగ ప్రక్రియ 2001లో బీజేపీ సవరణ లాంటి తదితర అంశాల గురించి పరిశీలిద్దాం. అంటే మనకి ఏదైతే 2001కి సంబంధించి జనాభాని నియంత్రించే ప్రక్రియ భారతదేశం మొత్తం చేయాలని చెప్పి రాజ్యాంగబద్ధంగా చెప్పడం జరిగిందని చెప్పి చెప్పారు. మరి దానికి సంబంధించి పూర్తి స్థాయిలో దక్షిణ భారతదేశ రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో మన ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, కేరళ, తెలంగాణ ఈ 5 రాష్ట్రాలకు సంబంధించి పూర్తి స్థాయిలో ఏదైతే ఈ జనాభా నియంత్రణ ప్రక్రియ చేశారో దానికి మద్దతు ఇచ్చి జనాభాను అయితే పూర్తి స్థాయిలో తగ్గించడం జరిగింది. మరి ఏదైతే మన ఉత్తర భారతదేశం సంబంధించిన రాష్ట్రాలు ఉన్నాయో అది పూర్తి స్థాయిలో జనాభాను తగ్గించకపోగా ఈ ప్రక్రియలో విఫలమయ్యాయని చెప్పేసి అయితే కథనం రావడం జరిగింది. మరి దీనికి సంబంధించి ఎంత పర్సంటేజ్ తగ్గించినాయని చెప్పి చూద్దాం మనం. 2000 నుంచి దక్షిణ రాష్ట్రాల జనాభా నియంత్రణలో 2000లో జాతీయ జనాభా విధానం NPP ప్రవేశపెట్టింది. అప్పటి నుంచి దక్షిణాది రాష్ట్రాలు జనాభా నియంత్రణలో విజయం సాధించాయి. 1988లోనే కేరళ రీప్లేస్మెంట్ ఫెర్టిలిటీ TFR 2.1ని సాధించగా తమిళనాడు 2000లో, ఆంధ్రప్రదేశ్ 2004లో సాధించాయి. 2019లో 19-21లో NFHS 5 ప్రకారం కేరళ 1.8, తమిళనాడు 1.4, ఆంధ్రప్రదేశ్ 1.7, కర్ణాటక 1.7, తెలంగాణ 1.8 TFR replacement స్థాయిల కంటే తక్కువగా ఉన్నాయి. అంటే 2000 సంవత్సరంలో ఏదైతే మన జాతీయ జనాభా నివారణకు సంబంధించి తీసుకొచ్చినటువంటి ఒక కట్టుబాటుకి మన దక్షిణాది రాష్ట్రాలు అయితే పూర్తి స్థాయిలో మొదటి నుంచి తగ్గించాయని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఎక్కువ ఎవరు తగ్గించారంటే నెంబర్ 1 ప్లేస్లో కేరళ ఉంది. ఎందుకంటే కేరళలో అక్షరాస్యత రేట్ అయితే చాలా ఎక్కువ ఉంటుంది, అక్కడ చదువుకున్న వాళ్ళు ఎక్కువ ఉంటారు, సో అవగాహన కూడా ఎక్కువ చేస్తుంటారు కాబట్టి నెంబర్ 1 స్థానంలో కేరళ ఉంది. తర్వాత step by step, step by step అన్ని రాష్ట్రాలకు సంబంధించి కూడా జనాభాను అయితే పూర్తి స్థాయిలో తగ్గించడం జరిగింది. మరి తక్కువ ఉండడానికి కారణాలు ఏమంటే మనం చెప్పినట్లు కూడా కేరళలో 96%, తమిళనాడులో 80% ఏదైతే అక్షరాస్యత రేటు ఉంటుందో చదువుకున్న వాళ్ళు ఎక్కువ ఉండడం వల్ల, అవగాహన ఎక్కువ పెంచుకోవడం వల్ల కేరళలో 96%, తమిళనాడులో 80% అయితే పూర్తి స్థాయిలో జనాభాను తగ్గించుకున్నట్లయితే తగ్గించుకోవడం జరిగింది. మరి దాంట్లోనే భాగంగా చూస్తే మహిళా సాధికారిత, ఆరోగ్య సంరక్షణ, కుటుంబ నియంత్రణ పద్ధతులు విస్తృత వినియోగం మనకు కారణాలుగా కనిపిస్తుంది. దక్షిణ రాష్ట్రాల NPP 2000 లక్ష్యాలను అమలు చేసి గర్భ నిరోధక సాధనాలు మార్కెట్లో విస్తరించాయి. అంటే ఏదైతే జనాభాను తగ్గించాలని చెప్పేసి 2000 సంవత్సరంలో రాజ్యాంగబద్ధంగా వచ్చిందో దాన్ని కట్టుబాటు చేసుకునేసి కూడా ఈ దక్షిణ రాష్ట్రాలు ఏవైతే 5 ఉన్నాయో పూర్తి స్థాయిలో దీన్ని కట్టుబడి జనాభాని అయితే తగ్గించుకోవడం జరిగింది. సో ఉత్తర రాష్ట్రాలు జనాభా నియంత్రణలో విఫలం ఎందుకు అంటే దక్షిణాది రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో అవి తగ్గించుకున్నాయి. నెక్స్ట్ అదే ఇంప్లిమెంటేషన్ ఉత్తర భారతదేశానికి సంబంధించి ఎందుకు జరగలేదంటే ఉత్తరప్రదేశ్, బీహార్, రాజస్థాన్ లాంటి ఉత్తర రాష్ట్రాల స్థాయిలో 2000 తర్వాత జనాభా నియంత్రణలో విఫలమయ్యాయి. 1975-77 అత్యవసర పరిస్థితి సమావేశాల్లో బలవంతపు స్టెరిలైజేషన్లో ప్రజల్లో అపనమ్మకం సృష్టించాయి. తక్కువ అక్షరాస్యత బీహార్ 64%, ఉత్తరప్రదేశ్ 69%. పెద్ద కుటుంబాలు, సాంస్కృతిక ఆచారం, ఆర్థిక దారిద్ర్యం, రాజకీయ సంకల్పం లేని కారణాలు మనకు కనబడతాయి. అంతేకాకుండా NFHS 5 ప్రకారం ఉత్తరప్రదేశ్లో 18% గర్భ నిరోధక అవసరాలు తీరలేదు. అదే బీహార్లో ఆరోగ్య సేవలు అందుబాటులో లేవు. ఉత్తర రాష్ట్రాల్లో అవగాహన కార్యక్రమాలు ఆశ 2005, జననీ సురక్ష యోజన 2005 లాంటి పథకాలు ప్రవేశపెట్టబడ్డాయి. కానీ అమల్లో మాత్రం బలహీనంగా ఉన్నాయి. ఉత్తరప్రదేశ్లో 2021లో ప్రతిపాదన జనాభా నియంత్రణ బిల్లు 2 పిల్లల విధానం వివాదాస్పదమైంది. ఎందుకంటే ఇది శిక్షాత్మకంగా ఉంది. సామాజిక అవగాహనపై దృష్టి పెట్టలేదు. బీహార్లో సంతాన నియంత్రణ మిషన్ 2010 ప్రచారం గ్రామీణ ప్రాంతాల్లో చేరలేదు. ఇటువంటి కారణాల వల్ల ఉత్తర భారత రాష్ట్రాలు జనాభా నియంత్రణ విఫలమయ్యాయి. ఏదైతే కట్టుబడి చెప్పారో ఉత్తర భారతదేశానికి సంబంధించినటువంటి ఉత్తరప్రదేశ్, బీహార్, రాజస్థాన్ ఇట్లాంటి రాష్ట్రాలకు సంబంధించి పూర్తి స్థాయిలో ఏదైతే పథకాలు తీసుకొచ్చినారో, ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ పథకాలు ప్రవేశపెట్టిందో ఆ పథకాలు పూర్తి స్థాయిలో ఆ రాష్ట్రాల్లో ఇంప్లిమెంటేషన్ చేయలేదని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. మరి జననీ సురక్ష యోజన, ఆశ, సో ఇట్లాంటి కార్యక్రమాలు పూర్తి స్థాయిలో ఆ కార్యక్రమాలన్నీ పెట్టారే కానీ ఇంప్లిమెంటేషన్ చేయడంలో విఫలమయ్యారు. మరి అట్లా విఫలమైన దాంట్లోనే జనాభా పూర్తి స్థాయిలో ఉత్తర రాష్ట్రాల్లో అయితే పెరగడం జరిగింది. సో ఇది చూసుకోవచ్చు మనము. బీజేపీ ఎందుకు మద్దతిస్తుంది అంటే ఈ డీలిమిటేషన్ సంబంధించి పూర్తి స్థాయిలో బీజేపీ ఎందుకు మద్దతిస్తుంది అంటే బీజేపీ డీలిమిటేషన్ మద్దతు ఇవ్వడం వెనక రాజకీయ స్వార్థం ఉంది. ఉత్తరప్రదేశ్, బీహార్, రాజస్థాన్, మధ్యప్రదేశ్ బీజేపీ బలంగా ఉంది. 2019లో ఉత్తరప్రదేశ్లో 80లో 62, బీహార్లో 40లో 39 స్థానాలు గెలిచింది. జనాభా ఆధారంగా ఈ రాష్ట్రాలు స్థానాలు పెరిగితే బీజేపీ ఆధిపత్యం పెరుగుతుంది. దక్షిణాది రాష్ట్రాల్లో బీజేపీ బలహీనంగా 129 స్థానాల్లో 29 మాత్రమే గెలిచింది. ఆ రాష్ట్రాల స్థానాలు తగ్గిన నష్టం తక్కువగా ఉంటుంది. బీజేపీ దీన్ని రాజ్యాంగ బాధ్యతగా చూపిస్తుంది. ఆర్టికల్ 82ని సాకుగా చూపిస్తూ ఒక ఎంపీ 22 లక్షల మందికి ప్రాతినిధ్యం వహిస్తున్నాడని వాదిస్తుంది. కానీ ఉత్తర రాష్ట్రాలు హిందీ బెల్ట్ను బలోపేతం చేసే ఉద్దేశం కనిపిస్తుంది. దక్షిణాది రాష్ట్రాలు ఒక్క స్థానం కూడా కోల్పోవు అని కేంద్రం హోంశాఖ మంత్రి అమిత్ షా అన్నారు. ఇది పూర్తి రాజకీయ వ్యూహంగా కనిపిస్తుంది. 2001లో వాజ్పేయి ప్రభుత్వం సవరణలు చేసినప్పుడు కూడా ఉత్తర రాష్ట్రాల బలాన్ని కాపాడే ఉద్దేశం ఉందనే విమర్శలు వచ్చాయి. సో ఇది చూసుకుంటే మనం పూర్తి స్థాయిలో ఏదైతే రాజకీయ లబ్ధి కోసం మాత్రమే బీజేపీ పూర్తి స్థాయిలో ఈ డీలిమిటేషన్ ని ప్రోత్సహిస్తూ ముందుకు తీసుకొస్తుందని చెప్పేసి కూడా మనకి స్పష్టంగా అయితే చెప్పడం జరిగింది. మరి ఏదైతే బీజేపీకి సంబంధించి పూర్తిగా రాజకీయ స్థానాలు ఎక్కువ వచ్చే చోట ఈ డీలిమిటేషన్ ఇంప్లిమెంట్ చేస్తే వాళ్ళు ఎక్కువ రాజకీయ స్థానాలు గెలిచేదానికి అయితే ఆస్కారం ఉంటుంది. సో గెలిచిన తర్వాత ఎక్కువ ఎక్కువ సీట్లు రావడం వల్ల మన దక్షిణాది రాష్ట్రాలకు సంబంధించి అక్కడ రాకపోయినా కూడా నష్టం లేదన్న కారణంతోనే ఈ డీలిమిటేషన్ ప్రక్రియను అయితే వాళ్ళు తీసుకొస్తున్నట్లయితే మనకి తీసుకొస్తున్నట్టు కూడా మనకి క్లియర్గా అయితే కనబడుతుంది. మరి ఈ డీలిమిటేషన్ సంబంధించి ఆ విధంగా తీసుకొని వస్తే మన దక్షిణ రాష్ట్రాలు ఏ విధంగా నష్టపోతాయి, ఏ విధంగా నష్టాన్ని సవరిస్తాయని చెప్పేసి చూద్దాం ఒకసారి.
పరిమితీకరణ తర్వాత ఒక దేశం ఒక ఎన్నిక, డీలిమిటేషన్ తర్వాత ఉత్తర రాష్ట్రాల లోక్సభ స్థానాలు పెరిగితే బీజేపీ ప్రతిపాదించిన ఒక దేశం ఒక ఎన్నిక విధానం దానికి తోడై బీజేపీకి మరింత లాభం చేకూరుతుంది. ఒక దేశం ఒక ఎన్నిక కింద లోక్సభ, రాష్ట్ర శాసనసభ ఎన్నికలు ఒకేసారి జరుగుతాయి. ఉత్తరప్రదేశ్, బీహార్, రాజస్థాన్, మధ్యప్రదేశ్ వంటి హిందీ రాష్ట్రాల్లో బీజేపీ బలంగా ఉంది. ఆ రాష్ట్రాల స్థానాలు పెరిగితే జాతీయ ఎన్నికల్లో బీజేపీ ప్రభావం పెరుగుతుంది. సో ఈ డీలిమిటేషన్ ప్రక్రియ ఒకేసారి జరిగిందంటే ఒక దేశం ఒక ఎన్నిక జరిగితే పూర్తి స్థాయిలో ఏదైతే జనాభా ఎక్కువ ఉందో అటువంటి రాష్ట్రాలకు సంబంధించి పూర్తి స్థాయిలో బీజేపీ ఆధిపత్యం కొనసాగుతుంది. కాబట్టి అక్కడ ఎక్కడ ఎక్కడ ఓడిపోయిన రిమైనింగ్ ఆ స్థానాల్లో నిలబడతారు. కాబట్టి పూర్తి స్థాయిలో ఈ డీలిమిటేషన్ అనేది ఒక బీజేపీకి సంబంధించి పూర్తిగా మద్దతుకి, బీజేపీ ఆర్థిక రాజకీయ అభివృద్ధి కోసం తీసుకెళ్ళడానికి మాత్రం తీసుకొచ్చినటువంటి ప్రక్రియగా అయితే మనం క్లియర్గా చూసుకోవచ్చు. మరి ఓకే, ఈ డీలిమిటేషన్ సంబంధించి ఈ 5 రాష్ట్రాలు ఏదైతే మన దక్షిణ రాష్ట్రాలు 5 ఉన్నాయో 5 కూడా పూర్తి స్థాయిలో రాజకీయ మెజార్టీని కోల్పోవచ్చు. నెక్స్ట్ అదేవిధంగా అభివృద్ధిని కూడా కోల్పోయేదానికి ఆస్కారం ఉంది. మరి ఇట్లా ఉన్న తరుణంలో ప్రతి రాష్ట్రం నుంచి కూడా ముఖ్యమంత్రి సమావేశం అయితే ఏర్పాటు చేయడం జరుగుతుంది. మొన్న చెన్నైలో చేసినారు, హైదరాబాద్ కూడా చేయడం జరుగుతుంది. మరి ఇవన్నీ చేస్తున్నప్పుడు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి డీలిమిటేషన్కి ఎందుకు మాట్లాడడం లేదు? ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, మాజీ ముఖ్యమంత్రి జగన్ గారు కావచ్చు, డీలిమిటేషన్ గురించి ఎందుకు మాట్లాడడం లేదు అంటే కేంద్రానికి అనుగుణంగా వీళ్ళు పార్టీలు నడుపుతున్నారు కాబట్టి కేంద్రానికి ఏదైతే అనుగుణంగా వీళ్ళు వెళ్తున్నారో కేంద్రం సపోర్ట్ తీసుకుని వీళ్ళు ఏ విధంగా ముందుకెళ్లారు కాబట్టి ఆంధ్రప్రదేశ్ సంబంధించి పూర్తిగా మాట్లాడడం లేదు. సో దీని ద్వారా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ కూడా ఇప్పటికే ఉన్నటువంటి 5 రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ అయితే చాలా వెనకబడి ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమంటే క్యాపిటల్ సిటీ లేకపోవడం, ఇక్కడ ప్రత్యేక హోదా లేకపోవడం, అదేవిధంగా ప్రత్యేకమైనటువంటి ఇన్కమ్ సోర్సెస్ లేకపోవడంతో ఆంధ్రప్రదేశ్ పూర్తిగా వెనకబడింది. కాబట్టి ఇట్లాంటి తరుణంలో డీలిమిటేషన్ జరిగితే ఆంధ్ర రాష్ట్రానికి అయితే పూర్తిగా నష్టం అయ్యేది వచ్చేదానికైతే ఆస్కారం అయితే ఉంటుంది. ఎందుకంటే ఉన్నటువంటి సీట్లని సవరించుకోలేకపోగా అదే వచ్చినటువంటి సీట్లతో కూడా లాభదాయకంగా లేకపోవడం, ఆర్థిక నష్టాలు, నెక్స్ట్ రాష్ట్ర అభివృద్ధికి దోహదపడే పథకాలలో కూడా చాలా ఇబ్బంది పడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి నిజంగానే రాజకీయ లబ్ధి కోసం, పార్టీ బలోపేతం కోసం చంద్రబాబు గారు కావచ్చు, జగన్ గారు కావచ్చు, వీళ్ళంతా మాట్లాడడంలో సైలెంట్గా ఉంటే మాత్రం ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు పూర్తి స్థాయిలో అన్యాయం చేసినట్లే అవుతుంది. మరి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి అన్యాయం చేసినట్లు అవుతుంది. కాబట్టి ఏదైతే ఈ డీలిమిటేషన్ ఉందో ఈ డీలిమిటేషన్ పై ఖచ్చితంగా మాట్లాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా ఈ ఉన్నటువంటి 5 రాష్ట్రాల్లో చాలా దీని వ్యతిరేకత అయితే ఈ డీలిమిటేషన్ పైన జరుగుతూనే ఉంది. దీనికి సంబంధించి కూడా కాంగ్రెస్ ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిల గారు కూడా ట్విట్టర్ రూపంలో అయితే చెప్పారు, డీలిమిటేషన్ అనేది ఖచ్చితంగా జరగకూడదు, దీనివల్ల ప్రభావం ఉందని చెప్పేసి ఒక కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఆమె మాత్రమే చెప్పడం జరిగింది తప్ప ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కానీ వైఎస్ఆర్సీపీ కానీ చెప్పిన దాఖలు అయితే మనకు కనిపించడం లేదు. మరి ఈ డీలిమిటేషన్ వల్ల వచ్చే నష్టాల్ని పూర్తి స్థాయిలో అవగాహన చేసుకునేసి మన రాష్ట్రం మొత్తం చదువుకున్నటువంటి యువత ఉన్నారు, మేధావులు ఉన్నారు, ఎంతో శక్తివంతంగా ఉన్నారు, అందరికి కూడా దీన్ని ఎక్స్ప్లెయిన్ చేసే విధంగా వెళ్తే మాత్రం రాబోయే రోజుల్లో ఈ డీలిమిటేషన్ పూర్తి స్థాయిలో భారతదేశంలో జరగకుండా చేసినట్లయితే భారతదేశం మొత్తం ఒకే దాటిగా ఉన్నటువంటి రాజ్యాంగబద్ధంగా వెళ్ళేదానికైతే ఆస్కారం అయితే ఉంటుంది. మరి దీనికి సంబంధించి కూడా చాలా క్లుప్తంగా the wire Telugu అనే ఒక పత్రిక కూడా చాలా క్లియర్గా అయితే రావడం జరిగింది. మరి ఈ డీలిమిటేషన్ని ప్రతి ఒక్కరూ ప్రశ్నించాలి, ఆపాలి, పోరాటం చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా మద్దతు తెలపాలని కోరుకుంటూ, అదేవిధంగా మా bvm andhrapradesh ఛానల్ని చాలా మంది అయితే చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి, మమ్మల్ని బ్లెస్ చేయండి. మీరు ఎప్పుడు మమ్మల్ని ఆశీర్వదిస్తూ ఉంటే మీకోసం ప్రత్యేకమైన కథనాలు తీసుకొస్తూ ఉంటాం మేము. ఇంకా కామెంట్ రూపంలో చెప్పినట్లయితే కూడా ఆ వార్తా కథనాలు చేయడానికి కూడా మేమంతా సిద్ధంగా ఉంటామని తెలుపుతూ అందరికీ మళ్ళా ఒకసారి చెప్తున్నాను, మీరు ఆశీర్వదించండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ సహకారం అందిస్తారని చెప్పి ఆశిస్తూ అందరికీ నమస్తే. నేను మీ శివ.